No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన కోడి. చాలా తక్కువ ధరకే ఉంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన richvatam కలిగిన కోడిగా చెప్తున్నారండి. ఫుల్ richvatam కలిగి richvatam ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే హనుమాన్ జంక్షన్ అండి. ఆంధ్రప్రదేశ్ నుండి హనుమాన్ జంక్షన్ నుండి బ్రదర్ వెంకటేష్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు కోడి కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైవ్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. కావాలి అనుకున్నవారు బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. వెంకటేష్ గారండి, కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.